హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ అయితే నేను మా ఇంట్లో బెల్లం టీ చేసినాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చాయ్ పెట్టుకుంటాను. మా ఫ్రెండ్ వచ్చిందనమాట. సో మా ఫ్రెండ్కి కూడా చాయ్ పెట్టేసి నేను ఇప్పుడు కొత్తగా ఇల్లు జాయిన్ అయినాం కదా, అక్కడ బాల్కనీ దగ్గర కూర్చొని ఇలా చాయ్ తాగుతూ ఉంటాను. బాగా చాయ్ తాగేటప్పుడు మంచిగా ఒక 10 మినిట్స్ నేను రెస్ట్ తీసుకుంటాను. బాగా చాయ్ తాగుతున్నప్పుడే ఒక 10 మినిట్స్ నేను రెస్ట్ తీసుకుంటాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను చాయ్ పెట్టుకొని తాగుతాను. చాలా రోజుల నుంచి నేను బెల్లం టీ ఎలా చేయాలి అనేసి ఒక థాట్లో ఉండేది. ఎప్పుడు బెల్లం టీ అనేది సక్సెస్ కాలేదు, ఎప్పుడు కూడా పాలు విరిగిపోవడం జరుగుతుండేది. బట్ నేను ఈరోజు కొన్ని టిప్స్తో నేను ఈ బెల్లం టీ అనేది సక్సెస్ఫుల్గా రెడీ చేశాను. మనకు బెల్లం టీ అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం బెల్లం టీకి ఎలా చేసుకుంటే మనం పగలకుండా చేసుకోవచ్చో, ఎలాంటి టిప్స్ పాటించాలో నేను ఈరోజు మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా నేను చాలా టిప్స్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ అయితే మనకు మార్కెట్లో మనకు బెల్లం పౌడర్ కూడా అమ్ముతారు. బెల్లం పౌడర్ లేకపోతే కనుక ఇలా బెల్లం వచ్చేసి మెత్తగా దంచుకోకుండా ఒక రకంగా దంచుకోవాలి. ఎందుకంటే హీట్ చేసినప్పుడు బెల్లం అనేది ఆటోమేటిక్గా కరుగుతుంది. సో మనం ఒక కప్పు పాలకి వచ్చేసి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. నేను 2 కప్స్ టీ పెడుతున్నాను. సో 2 కప్స్ వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత మనము సరిపడినంత టీ పౌడర్ వేసుకోవాలి. అంటే 2 స్పూన్స్ are 3 spoons వేసుకోవాలి. ఇంకా తర్వాత మనం షుగర్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసేసుకొని బాగా కరగనివ్వాలి. ఈ కరగనిచ్చేసి బాగా డికాషన్ అంతా వచ్చేసి మనకు దగ్గర పడేంత వరకు ఈ బెల్లం వచ్చేసి కరగనివ్వాలి. అట్ the same time ఈ బెల్లం మరుగుతున్న సమయంలోనే మనం పాలను కూడా బాగా చిక్కగా వచ్చేంత వరకు మనం ఈ పాలను కాచాలి. కాచిన తర్వాత మనం వచ్చేసి ఫోర్త్ భాగంలో 1% మాత్రమే, 1/4 చాలా కొద్ది పర్సెంట్ మాత్రమే మనము ఈ డికాషన్ అనేది వేసుకోవాలి. తర్వాత 4 భాగాలలో మనము ఒక్క భాగం డికాషన్ వేసేసుకొని 3 భాగాలు మనం వచ్చేసి పాలు అనేది వేసుకొని మనము ఇలా కలుపుకొని తాగితే కనుక పాలు అనేది పగలవు, టీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను, చాలా మంచిగా అనిపించింది. బెల్లం టీ చేసుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను ఇంకా కొన్ని కొన్ని టిప్స్తో ఇలా. ఎందుకంటే ఇప్పుడిప్పుడు కుకింగ్ చేసే వాళ్ళకి ఈ బెల్లం టీ ఎలా చేయాలనేది కొన్ని కొన్ని టిప్స్ తెలవకపోవచ్చు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో అనేది పెట్టినాను. ఎందుకంటే నాకు బెల్లం టీ తాగాలన్నా కానీ టీ టేస్ట్ చేయాలన్నా కానీ చాలా ఇష్టము. సో నేను ఈరోజు బెల్లం టీ ట్రై చేసినాను. తప్పకుండా మీరు ట్రై చేసేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే, మరి ఇంకా నేను కొన్ని టిప్స్తో కూడా నేను వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. మరి బాయ్. చాలా టేస్టీగా ఉంది టీ అయితే మాత్రం.